మిథున విషయంలో మిథున కనిపించకపోవడానికి గల కారణాన్ని అందరి ముందు బయటపెట్టిన దేవ ఒక్కసారిగా కథలో ఊహించిన మలుపే జరిగింది. మిథున చనిపోయింది అంటూ డెడ్ బాడీని చూపిస్తారు పోలీస్ వాళ్ళు. ముఖ్యంగా యష్మి దేవాని ఏదో చేశాడని, దేవాని చంపేశాడు అన్నట్టుగా యష్మి మాట్లాడుతుంది. అందుకు గల కారణం కూడా త్రిపుర అలాగే ఈ రాహుల్ అన్నమాట. వాళ్ళు చెప్పిన మాటలు విని దేవాని అనుమానించి దేవానే మిథునని చంపేశాడని అయితే చెప్తూ ఉంటుంది. అయితే మిథున డెడ్ బాడీని ఒక్కసారి చూపించండి అని హరివర్ధన్ అడగడంతో ఇక ముసుగు తీసి చూపిస్తారు. ఆ డెడ్ బాడీని చూడగానే మిథున కాదు అని దేవా ఓవైపు, హరివర్ధన్ ఓవైపు అయితే ఊపిరి పీల్చుకుంటారు. ఇరు కుటుంబాలు అలానే అవుతుందన్నమాట. అయితే మిథున ఏమైపోయింది, ఈ డెడ్ బాడీ అయితే మిథునది కాదు, మరి మిథున ఏమైంది అని అయితే ఆలోచిస్తూ ఉంటే మిథున గురించి దేవ ఆలోచిస్తూ తనకున్న శత్రువుల గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. నాకున్న శత్రువులే మిథునని నా మీద కోపంతో ఏదో చేస్తుంటారు, మిథున ఎవరో ఒకరి దగ్గర ఉండాల్సి ఉంటుంది, అసలు నాకున్న శత్రువుల లిస్ట్ అంతా అన్నట్టు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేర్లు రాసుకొని మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడగడం అయితే జరుగుతుంది. అయితే అందరూ దేవాకు భయపడే వాళ్ళే తప్ప దేవాకు భయపడి ఎవరు మిథునని కిడ్నాప్ చేయలేదన్న విషయం అయితే తెలిసింది. కానీ లిస్ట్లో ఒక్కరి పేరైతే రాసుండడు. ఆ రాయని వ్యక్తి కూడా దేవాకి బద్ధ శత్రువు. దేవాకి బద్ధ శత్రువు ఎలా అవుతాడు అంటే పురుషోత్తం కారణంగా అవుతాడు. పురుషోత్తం చెప్పిన పనులన్నీ ఈ దేవా చేస్తూ ఉంటాడు కదా, అందులో ఒక్కరికి సంబంధించినవి అనమాట. వాళ్ళ ఇంటి వాళ్ళ ల్యాండ్స్ కానీ ఇవన్నీ కబ్జాలు చేస్తుంటారు, వాళ్ళని కొట్టుంటారు, అవంతా కక్ష పెట్టుకొని జైలు పాలు కూడా చేయించుంటాడు. అయితే ఇవన్నీ కక్షను పెట్టుకొని దేవా మీద ఎలా అయినా సరే కక్ష తీర్చుకోవాలనుకొని దేవా ఇప్పుడు పెళ్ళయింది అంటే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తే వాడికి నా విలువ తెలిసొస్తుంది అని ఈ అశోక్ అయితే మిథునని కిడ్నాప్ చేయిస్తాడు. ఆ విషయం ఎవ్వరికీ తెలియదు. గుడికి అని చెప్పి బయలుదేరిన అమ్మాయి సడన్గా ఏమైపోయిందేమో తెలియక ఇంట్లో అందరూ బాధపడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. కానీ దేవాకి తన ఫ్రెండ్ ద్వారా మిథునని అశోక్ మనుషులు తీసుకుని వెళ్తూ ఉంటే నేను చూశాను అని ఫోన్ చేసి చెప్పగానే ఇక డైరెక్ట్గా అశోక్ దగ్గరికి వెళ్దామని అనుకుంటాడు. కానీ అశోక్ ఎప్పుడో కనుమరుగైపోయిన వ్యక్తి అనమాట. పురుషోత్తం దెబ్బకి దేవా దెబ్బకి భయపడిపోయి ఊరు వదిలి వెళ్ళిపోయాడని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ దేవా మీద పురుషోత్తం మీద పగతో ఇన్ని రోజుల తర్వాత మరలా తిరిగొచ్చి మిథునని కిడ్నాప్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు అశోక్ ఎక్కడున్నాడు ఏంటి అని మొత్తం కనుక్కొని దేవా అక్కడికి వెళ్ళడం అయితే జరుగుతుంది. మిథునని ఒక రైస్ మిల్లులో కిడ్నాప్ చేసి పెట్టుంటారు. అక్కడ ఒక నలుగురు మనుషులు కూడా పెట్టుంటాడు అశోక్. అయితే ఎలాగోలా ఆ స్థావరాన్ని కనుక్కొని దేవ అక్కడికి వెళ్ళడం అయితే జరుగుతుంది. వెళ్ళడమే కాదు, వాళ్ళందరినీ కొట్టి మిథునని తీసుకురావడం కూడా జరుగుతుంది కాపాడి. కానీ దారి మధ్యలో మిథున స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఎందుకంటే వాళ్ళు కిడ్నాప్ చేసినప్పటి నుంచి ఆ అమ్మాయికి ఫుడ్ కానీ ఏమీ లేదు, కట్టి పడేసి ఉంటారు. అయితే మిథునని తన రెండు చేతుల మీద ఎత్తుకొని తీసుకురావడం అయితే జరుగుతుంది. హరివర్ధన్కి చెప్పిన మాట ఇచ్చిన ప్రకారమే నీ కూతురు నీ దగ్గర తీసుకొచ్చి పెడతానని చెప్పాడు కదా, ఇచ్చిన మాట ప్రకారమే హరివర్ధన్కి మిథునను చూపిస్తాడు. మిథున చాలా నీరసంగా ఉంటుంది. అయితే మిథున విషయంలో దేవ పడిన బాధని, ఆరాటాన్ని, తపన్ని చూసి హరివర్ధన్ కూడా ఈ దేవ విషయంలో మనసు మార్చుకోవడం జరుగుతుంది. మిథున ఏదైతే కోరుకుందో, మిథున దేవకి నా మీద చాలా ప్రేమ ఉందని చెప్పుంటుంది కదా, ఈ 4 రోజుల్లోనే అది నిరూపిస్తానని చెప్పింది కదా, అది ఈ